హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ Telugu LifeStory వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. Law of attractions అంటే ఆకర్షణ యొక్క ధర్మం. అంటే మీరు ఏదైతే ఆకర్షిస్తారో అది మీ సొంతం అవుతుంది. ఏదైనా అంటే ఏదైనా కావచ్చు, డబ్బు, సంపద, వస్తువు, ఇంకేదైనా కావచ్చు. మీరు కోరుకున్న ఏదైనా మీ సొంతం కావచ్చు. దీనికి మీరు ఏం చెయ్యాలి? ఇది నిజమా? నమ్మశక్యంగా లేదు. ఎస్, ఎలా అవుతుంది? ఎందుకు అవుతుంది? నాకే ఎందుకు అవుతుంది? అవ్వడానికి ఎంత సమయం పడుతుంది? ఇంకా ఇది సాధ్యమా అంటూ ఆశ్చర్యపోతూ మీరు అనుమానాలు వ్యక్తపరిచిన కొద్దీ మీకు ఏది కాదు. ఈ సిద్ధాంతంతో మూడు ముఖ్యమైన విషయాలను నమ్మండి. ఒకటి, బలమైన కోరిక. రెండోది, నమ్మకం. మీరు కోరిన దాన్ని అనుభవించండి. Simple theory. Yes, ఇవి మూడు ఒకే సరళ రేఖ పైకి వచ్చిన మరుక్షణమే మీరు కోరుకుంది మీ ముందుంటుంది. ఏదైనా ఒక పని అనుకోవాలి, అది మీ మీద మీకు నమ్మకమే ఉండాలి. ఒకవేళ మీ మీద మీకు నమ్మకం లేకపోతే అది ఏ పని జరగదు. ఎందుకంటే ఎవరు నమ్మినా నమ్మకపోయినా మీ మీద మీకు నమ్మకం పెట్టుకోవాలి. అంటే మీరు ఏదైనా ఈ పని చేయాలంటే మీరు ముందుగా డిసైడ్ అవ్వాలి. ఒక ఎగ్జాంపుల్, ఒక సినిమా తీయాలంటే ఫస్ట్ ఆ సినిమా ఎలా తీయాలి అనేది ఫస్ట్ ఆ మైండ్లోనే ఆలోచిస్తాడుగా. అలాగే మీరు ఏదైతే ఊహిస్తారో అదే మీకు ముందుంటుంది. అది మీరు ముందు ముందు ఉండేలా మీరు చెయ్యాలి. అలా చేయాలంటే ఫస్ట్ మీరు మైండ్లోకి ఊహించుకోవాలి, ఎలా తీయాలి ఎలా లేదని. అంటే మీరు ఏదైనా కావచ్చు, ఒక పని చేయాలనుకుంటే అది మీరు ఊహించుకోవాలి అంతే. అది ఎలాగైతే మీకు ఇమాజినేషన్ చేస్తుందో అలాగే మీరు అదే విధంగా చేయండి, అంత సక్సెస్ అవుతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.